ముందు ముందు ఏమవుతుందా అని టెన్షన్గా ఉంది. అసలు పూర్తవుతుందా, ఇక డబ్బులు ఇంకా ఎక్కువేమన్నా అవుతాయా అని తలుచుకుంటే నిద్ర రావడం లేదు. డబ్బులు అప్పు చేసి మరీ చేస్తున్నా.
Happy birthday.
Thanks.
మా ఇంటికి ఎదురుగుండేది మీరే కదా?
అవును, మేమే.
నిన్న మీ ఇంట్లోకి నా బాల్ వచ్చింది, ఎందుకు రిటర్న్ ఇవ్వలేదు?
నాకు తెలీదు. బాయ్.
దొంగ మకం దాన, సాయంత్రం చెప్తాను నీ సంగతి.
ఏంట్రా డబ్బులు తీసుకున్నాడు బాగానే తీసుకున్నావు కదా, ఇవ్వడానికి ఇంత కష్టమైందా?
ఇప్పుడు లేవన్నా, మళ్ళీ ఇస్తానన్నా.
ఇలా ఇంకా ఎన్నిసార్లు చెప్తావరా?
ఆ అజయ్ రా, నీకోసం ఎదురు చూస్తున్నారా. ఆ తీసుకొచ్చావా?
రేయ్, అడుగుతుంది నిన్నే, డబ్బులు తెచ్చావా?
అబ్బా అన్నా ఇప్పుడు లేవన్నా నా దగ్గర డబ్బలు, ఆటో ఇస్తానన్నా.
అన్నా అది
బెంగళూరుకి పోయి డబ్బు సంపాదించాను, ఈరోజు ఇస్తానన్నా అన్నావు కదరా.
అన్నా ఈరోజు బ్యాంక్ ప్రాబ్లం వల్ల అమౌంట్ రాలేదు, రేపిచ్చేస్తానన్నా.
రేపు పక్కా ఇస్తావు కదా?
పక్కా ఇచ్చేస్తానన్నా.
పోనీ ఎంత ఇవ్వాలో గుర్తుందా?
అసలు వడ్డీ మొత్తం కలిపి లక్ష అన్నా.
సరే వెళ్ళు, రేపు రాలేదనుకో నేనే ఇంటి దగ్గరికి వస్తా.
అన్నా డబ్బులు ఇంకా రాలేదన్నా.
నీ అమ్మ నా కొడుక కథలు చెప్తున్నావురా? ఆ చూపేంట్రా? ఏయ్!
మా అమ్మనంటారా, అప్పు చేసింది నేనైతే
ఏంట్రా డబ్బులు అడిగితే నా మనుషులా కొడతావరా? ఏంట్రా అలా చూస్తున్నావు, కొడతావా?
నిన్ను నేనెందుకు కొడతానన్నా? నా బాధ నీకు అర్థమవట్లేదు.
రేయ్, నా బాధ నీకు అర్థమవుతుందా?
నా బాధతో పోలిస్తే నీ బాధ చాలా చిన్నదన్నా. కనీసం నీతో డబ్బులున్నాయి, అవి ఎక్కువైపోయి అందరికీ అప్పులు ఇస్తున్నావు. డబ్బులు సంపాదించాలని బెంగళూరుకి వెళ్ళానా,
ఎప్పుడు రమ్మన్నారు ఇంటర్వ్యూకి?
రేపు రమ్మన్నారు. ఎక్కడ? పైన?
పైన. ఏరా జాబ్ వచ్చిందా? బాధపడకలే, వేరేది వెతుకుదాం. సర్లే మనం బయటకు వెళ్దాం, రెడీ కాపు.
ఎక్కడికి రా?
చెప్పాను కదా జై, అమ్మాయిని చూడ్డానికని.
నీ లవర్ని చూడ్డానికి నేనెందుకరి, నువ్వే పో.
రారా జై, అలా హ్యాపీగా వెళ్ళేసి వద్దాం.
అబ్బా
అయినా ఈరోజు తాడో పీడో తేల్చేస్తాను.
సరే వస్తానండు.
రే అమ్మాయి వచ్చింది చూడరా, వెళ్దాం రారా.
నేనొచ్చి ఏం చేయాలరా?
పోనీ అమ్మాయిని చూడరా ఎంత అందంగా ఉందో.
ఏ నువ్వే చూసుకోపో.
హే చూడు, ఏరా అలా చూస్తున్నావు, అంత అందంగా ఉందా?
బెంగళూరుకి జాబ్ కోసం వచ్చాను, కానీ ఈ అమ్మాయికి పడిపోతాను అనుకోలేదు.
రే ఈ అమ్మాయిని అలా వర్రా, నా గురించి చెప్పు.
ఏయ్, నేను నీ లవ్వరా? అప్పుడే చెప్పాను కదా ఇవన్నీ వద్దని.
I love you. ఏంటండి మాట్లాడకుండా వెళ్తున్నారు? నెంబర్ ఇవ్వచ్చుగా. హలో, షట్, సారీరా.
నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంట్రా? రే, ఎవరైనా ఫ్రెండ్ లవర్కి I love చెప్తారా రా?
మీది టూ సైడ్ కాదు కదా రీ.
ఎందుకు కాదురా, ఆ అమ్మాయి నన్ను ఎప్పుడు చూసినా నవ్వుతుంది. అయినా రేపు నువ్వు రావద్దురా.
వస్తాన్రా రే.
ఏ వద్దురా.
ఏ వస్తాన్రా
ఏ వద్దన్నానా?
అంటే రేపు నేను వస్తే ఆ అమ్మాయి నాకు ఎక్కడ పడిపోతుందని భయంరా నీకు?
నాకు భయమా? సరేరా, రేపు ఇద్దరు వెళ్దాం, ఇద్దరు మాట్లాడదాం, ఎవరికి పడిపోతుందో చూద్దాం. కలర్ కాదురా ముఖ్యము, తెల్లనైన మనసురా, మనసురా.
అబ్బో
కుళ్ళుకోకరా నా అందాన్ని చూసి. రే జైగా, ఈరోజు నీకు పడుతుందో నాకు పడుతుందో చూద్దాం పదరా.
హే
రే, ముందు అమ్మాయిని చూసింది నేను, నేను వెళ్ళి మాట్లాడతా.
వెళ్ళరా.
నేను నీకు చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు?
అతన్ని చూస్తే ఎక్కడో చూసినట్లు అనిపిస్తుందే.
నిన్న చూసావు కదా. అది కాదండి, మా వాడు ఊరి నుంచి నిన్నే వచ్చాడు. అదే కాక బెంగళూరు ఫస్ట్ టైం వచ్చాడు. ఎలా చూస్తారండి, ఛాన్సే లేదు.
అవరదు ఏ ఊరు?
మా ఊరే కొత్తకోట. వేస్ట్ కాడు, జాబ్ కూడా లేదు.
అవుదా, కృష్ణ అంకుల్ హుడుగా అల్వా? అతను పేరు జయల్వా? అతనంటే నాకు చాలా ఇష్టం. ఏ జై, నన్ను గుర్తుపట్టావా? నాను అను. మీ ఇంటి ముందరే ఉండేవాళ్ళం కదా.
అవును కదూ, ఎంత మారిపోయావాను నువ్వు ఇప్పుడు. నేను నిన్ను ఎంత మిస్ అయ్యానో తెలుసా? ఇంక కనపడవేమో అనుకున్నాను. చాలా బాధేసిందను.
అమ్మ నాన్న ఇక్కడే జాబ్ చేస్తున్నారు. సో నేను ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే సెటిల్ అయ్యాం. జై, మా ఇంటికి వెళ్దామా? మా అమ్మ నాన్నకి పరిచయం చేస్తా.
సరే. అవును, నేను నిన్న ఒక మాట చెప్పాను, గుర్తుందా?
I love you too Jai. నువ్వంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం.
మనం ఈరోజు కలిసామంటే దానికి కారణం ఎవరో తెలుసా? మన హరి.
Thank you అన్నయ్య.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏంటి? రాముడవుదాం అనుకుంటే హనుమంతుడిని చేశారు. చల్లగా ఉండండి.
అరే చూస్తూ ఉంటే నిన్ను హడలవుతూ ఉందే కన్ను, అరే నీతోనే వస్తానే పిల్ల. నా మనసే తేలుతుంటే నాకు నీకు సెట్ అయిపోతే, అరే నీతోనే ఉంటానే పిల్ల. అరే ఊహించలేదే నువ్వు నాకు దొరుకుతావని, నా కోసమే ఇక్కడ ఉంటావని. దేవుడు వచ్చి వరమే ఇస్తే నిన్నే కోరుకుంటా, ఈ లైఫ్లో నా నువ్వే తప్ప ఏది నాకు వద్దంట. నింగిలో జాబిలమ్మవే కిందికొచ్చి నాకు దొరికెనే, కొంటె చూపు
హరి, నాకు జాబ్ వచ్చిందిరా, ఇరవై వేలు శాలరీ.
జాబ్ ఇచ్చిన లవర్ని కూడా గెలికాయి, ఒక పని అయిపోతుంది.
కోయిలమ్మవే కోరుకుంటే మీద
ఏంట్రా హరి అలా అంటావు?
అబ్బా, ఇంత అమాయకంగా మాట్లాడుతున్నావురా.
వాలెనే.
అయినా నా బుద్ధి తక్కువ, నిన్ను నా వెంట తోలుకుపోవడం.
ఫీల్ అవ్వకరా హరి, నువ్వు అనుకుంటే ఎంతమందిని లవ్లో పడేవు చెప్పు.
నా బుజ్జి పిల్ల నీ వెనకాల అయిపోతానే మరో శిల్పంలా. ఈ చంటోడే నీ మైకంలో తేలు తేలుతూ నీతో ఉంటాడే. నీ మనసు నా మనసు కలిసే టైం వచ్చనే, మన ప్రేమకు గెలుపే సాక్ష్యమాయనే.
బెంగళూరులో జాబ్ సెట్ అయింది, లవ్ సెట్ అయింది, డబ్బులు కూడా సంపాదించుకున్నా. కానీ అలా జరుగుతుంది అనుకోలేదు.
ఇంతకీ ఏమైంది?
రాజానికి ఇవ్వాల్సిన డబ్బులు సంపాదించుకున్నా. చిన్నప్పుడు మిస్ అయిన అమ్మాయి లవర్గా వచ్చిందని చాలా సంతోషంగా ఉన్నా.
చెప్పు, తర్వాత ఏమైంది?
ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయికి క్యాన్సర్ వచ్చిందన్న. రాజానికి ఇవ్వాల్సిన డబ్బులు హాస్పిటల్లో ఖర్చు పెట్టాను. అదెలా చెప్పాలా అని మన ఊరు వచ్చాను. అన్నా, నువ్వు కూడా ప్రేమించే పెళ్లి చేసుకున్నావు కదన్నా. ప్రేమించిన అమ్మాయికి క్యాన్సర్ వస్తే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసు కదన్నా.
సర్లేరా తమ్ముడు, డబ్బులదేముంది, మనిషి ముఖ్యం. ఇంకా కొన్ని రోజులు టైం తీసుకుని ఇవ్వు.
Thanks అన్నా.
అవునరా, ఈరోజు ఏం చెప్పావు? చెప్పురా, ఏం చెప్పావు?
చిన్న అబద్ధం చెప్పాను.
అబద్ధమా? ఏం చెప్పావురా?
ఇలా అబద్ధం చెప్పగానే రాజాన్న పడిపోయాడు, నేను తప్పించుకున్నాను.
చెప్తే చెప్పావు, నన్ను ఎందుకు ఇరికిచ్చావురా?
ఏం కాదులేరా.
ఎందుకు కాదురా, నేను ఎప్పుడు బెంగళూరుకు వెళ్ళలేదు. ఒకవేళ ఇది నిజం కాదని తెలిసిందనుకో, రాజన్న మనల్ని నిజంగానే చంపేస్తాడురా.
అవునరా, రాజన్న వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పాడు.
తమ్ముడు జై, అమ్మాయికి హెల్త్ బాగయ్యాక మీరిద్దరూ ఒకసారి వచ్చి నాతో కలవండి. మీకు ఏ హెల్ప్ కావాలన్నా నేనున్నాను.
సరే అన్నా.
మరి అమ్మాయి ఎక్కడుందిరా?
అదే కదా నా బాధ. పోనీ మన క్లాస్మేట్లో ఎవరినైనా ట్రై చేద్దామా?
వాళ్ళ వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్తో బిజీగా అయిపోయినారు, కొంతమందికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
పోనీ సోషల్ మీడియాలో వెతుకుదాం. ఒరే అరే, ఎవరు అమ్మాయి మెసేజ్ చేసిందిరా.
చూడు చూడు,
చూడు.
ఊనే చూడు,
ఇది ఫేక్ అకౌంట్ అంటావా ఒరిజినల్ అకౌంట్ అంటావా?
ఫస్ట్ మెసేజ్ చేసి తెలుస్తుంది.
Thank you so much, your number please. అమ్మాయేరా? అమ్మాయి చాలా బాగుందిరా.
ఇటీరా, నేనే చూస్తా.
అయితే ఇప్పుడు రియల్ లవ్ స్టోరీ స్టార్ట్ అన్నమాట.
వాణ్ణి వన్ ఫ్రెండ్ని కొట్టి ఇడ్చుకురండి రా. వాని కిడ్నీలు తీసి అమ్మైనా సరే డబ్బులు వసూలు చేస్తా.
Cut. Excellent shot.
Thank you sir, thank you sir.
Super, బాగా చేశారు. హలో, నమస్తే సార్. ఆ సార్, ఇప్పుడే పూర్తయింది సార్. ఆ సార్, నేనే చేశాను ఈ షార్ట్ ఫిలిం హీరోగా. ఆ సార్, వన్ వీక్లో కలుస్తాను. Thank you sir.
ఎవరు సార్?
ప్రొడ్యూసర్ కాల్ చేశాడు.
Okay sir.
Okay, pack up.
చాలా బాగా తీసావయ్యా, Very good.
Thank you sir.
ఆ రోజు నువ్వు చెప్పిన కథ చాలా బాగుంది. ఈరోజు నువ్వు చూపించిన షార్ట్ ఫిల్మ్ బాగుంది. ఇదిగో అడ్వాన్స్ రెండు లక్షలు. ఇమీడియట్గా సినిమా స్టార్ట్ చేయి.
రిటర్న్ ఒక్క రూపాయి వస్తుందో రాదో తెలీదు. మా షార్ట్ ఫిలిం మేకర్స్కి ఏ ప్రొడ్యూసర్స్ ముందుకు రారు. ఒకవేళ వచ్చినా మాకు పెట్టింది రిటర్న్ రావాలంటారు, లేదంటే ఇంట్రెస్ట్ లేదంటారు. అందుకే అప్పు చేసి మరీ చేస్తున్న ఈ షార్ట్ ఫిలిం త్వరగా పూర్తవ్వాలని, మా ప్రొడ్యూసర్కి నచ్చాలని నిద్రలేని రాత్రులు కూడా కష్టపడుతున్నాం.
ఏంటి సార్, రేపు వెళ్తున్నారా ఆఫీస్కి?
Thank you sir.
All the best.
Thank you so much sir.
Thanks అక్కర్లేదయ్యా, మూవీని ఎలా బ్లాక్ బస్టర్ కొట్టాలో నువ్వు ఆ పని మీద ఉండు.
తప్పకుండా సార్. వెళ్ళొస్తాను సార్.
ఆ జై జై, ఇంతకీ సినిమాకి ఏం పేరు పెడదాం అనుకుంటున్నావు?
సార్, ఈ టైటిల్ ఆల్రెడీ ఉంది కదా.
ఫిల్మ్ ఇండస్ట్రీ అయినా, రాజకీయమైనా, గవర్నమెంట్ జాబ్ అయినా, రియల్ ఎస్టేట్ అయినా, సాఫ్ట్వేర్ అయినా, షేర్ మార్కెటింగ్ అయినా అక్కడ ఒక్క ఛాన్స్ మాత్రమే ఉంటుంది. ఆ ఒక్క ఛాన్స్ కోసం కొన్ని లక్షల మంది ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఆ ఒక్క ఛాన్స్ మాత్రం అతనొక్కడనే సెలెక్ట్ చేసుకుంటుంది. అతనొక్కడే. కష్టపడితే సక్సెస్ ఎప్పుడైనా మన దగ్గరికి రావాల్సిందే.